అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రిచెస్ట్ పర్సన్ అట్లా చెప్పండి. జస్ట్
ఈ మూవీ మీలో ఒక కొత్త కోణాన్ని చూపిస్తూ వచ్చింది. డార్లింగ్లో అలా ఒక పాయింట్ ఉంటే ఏమని చెప్తారు?
నా హెయిర్ స్టైల్ అండి.
ఇంకా నటుడిగానే ఉండిపోతారా, లేదంటే మీకు డైరెక్షన్లో ఇంకేదైనా డైరెక్ట్ చేద్దాం అనుకుంటున్నారా?
ఉండిపోతారా అంటే
రెగ్యులర్గా ఇంక ఇప్పుడు చూస్తున్నాం కదా, ఒక మూవీ తర్వాత ఒక మూవీ, ఒక మూవీ తర్వాత ఒక మూవీ, ఇంకా యాక్ట్ చేసుకుంటూ పోతున్నారు కదా. సో డైరెక్షన్లో ఏమన్నా నెక్స్ట్ మూవీ ఏమైనా చూడబోతున్నామా అన్నట్టు అడిగా.
లేదండి, ఇంకా బాగా డబ్బులు సంపాదించి మెల్లగా
డైరెక్టర్స్ దర్శి ప్రొడ్యూసర్ ప్రొడ్యూస్ చేసి ఒక డైరెక్షన్ చేస్తే నేను వచ్చి యాక్ట్
అంటే డైరెక్షన్లో డబ్బులు సంపాదించలేదు.
నేను అట్లాంటి పనులు చేయను, నాకు చేత కాదు.
చేస్తాను. I will come and act.
నాలుగు కరివేపాకులు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఆలుగడ్డలు ఇవన్నీ వేసుకుని చల్లగా హ్యాపీ
మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తారు?
గోళీలా.
Nabha Natesh గారు మీరు?
సోలో బ్రతుకే సో బెటర్.
సో అబ్బా, what a tag line.
అబ్బా, Sai Dharam Tej గారి ఫ్యాన్స్ మీరు గమనిస్తున్నారంటే ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సి. Kausalya Supraja Rama please థియేటర్కి.
Thank you so much. Hello all, welcome to RTV. నేను మీ కౌసల్య. ఈరోజు మనతో పాటు డార్లింగ్ మూవీ టీం ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు మనతో పాటు వర్సటైల్ యాక్టర్ Priyadarshi గారు ఉన్నారు, అండ్ అలాగే మోస్ట్ గార్జియస్ nabha natesha గారు ఉన్నారు, అండ్ అలాగే Darling movie team producer Chaitanya Reddy గారు కూడా ఉన్నారు.
మోస్ట్ రిచెస్ట్ పర్సన్ అట్లా చెప్పండి. జస్ట్ డార్లింగ్ ప్రొడ్యూసర్ అంటే
Most richest person, Hanuman movie blockbuster మూవీని మనకందరికీ అందించిన చైతన్య రెడ్డి గారు కూడా మనతో పాటు ఉన్నారు యాజ్ అ ప్రొడ్యూసర్. సో వాళ్ళందరితో మాట్లాడదాం. మోస్ట్ ఎనర్జెటిక్ ఇంటర్వ్యూ అయిపోవాలి ఇంటర్వ్యూ. సో మీరు కూడా ఎనర్జెటిక్గా ఉన్నారని అనుకుంటున్నాను.
నేను చాలా రెడీగా ఉన్నానండి, చెప్పండి. Ready,
Priyadarshi గారు, అసలు ట్రైలర్ చూసాం, అసలు nabha natesha గారు యాక్టింగ్ ఏంటండి బాబు, ఇంత అసలు షేడ్స్ చూపించేసరిగా అపరిచితులు అనాలా లేదంటే మహానటి అనాలా, మీకు స్ప్లిట్ పర్సనాలిటీ ఉందనాలా, అసలు ఏంటి? అసలు ట్రైలర్ అయితే అద్దరిపోయింది, పైసా వసూలు అయిపోతుంది ఇంక ప్రొడ్యూసర్ గారికి అయితే. సో అసలు ఎలా అయింది షూటింగ్, అసలు మీరు చెప్పండి డార్లింగ్ మూవీ గురించి. అసలు ట్రైలర్ అయితే మాకు పిచ్చి పిచ్చగా నచ్చేసింది.
thank you,
yeah Yeah
నచ్చింది కాబట్టి thank you.
thank you.
So చెప్పండి, మీ క్యారెక్టరైజేషన్స్ మేము చూసాం, మీరు కూడా ఇంకొంచెం చెప్తే బాగుంటుంది. మేము చూడండి ఇంకా ఏదైనా ఉంటే కొంచెం దాని గురించి.
Shooting was fun, mad fun basically. రోజు మంచి ప్రొడక్షన్ ఫుడ్ ఉంటుండే అండ్ 2 times coffee కూడా ఇస్తుండే. So it was like full pumping and you're very happy. And ప్రొడ్యూసర్లు కూడా అప్పుడప్పుడు వస్తుండే కాబట్టి.
ఏంటి, ప్రొడ్యూసర్లు ఉంటే ఫన్ ఉండదా?
సో అట్లనేం లేదు, వస్తే బాగుండేది అనుకునేవాళ్ళం. రానప్పుడు కూడా అంత బాగుంటుండే.
బాగుంది.
లేదు, అట్లనేం కాదు.
ఓకే,
In very good hopeful sense ఏంటంటే they are, వాళ్ళు బాగా నమ్మారు మమ్మల్ని. సో that మేము we could do our job really well. And ఒకసారి nabha natesha ఆమె బర్త్డేకి మా అందరికి బిర్యానీ పెట్టించింది. So that was very fun. And ఆ రోజు మటన్ బిర్యానీ చాలా బాగుండే. Thank you.
బాగుండింది కదా.
Yeah. So shooting was a blast ray. It was like mad fun. And సెట్లో యావరేజ్ ఏజ్ వచ్చేసి 27 నా age. So it was fantastic. We had great fun. మేము చాలా we enjoyed a lot sir.
so మేము ట్రైలర్లో చూసిన ఫన్నే మీరు ఆన్ సెట్స్లో కూడా చేశారనమాట.
Yes, definitely. And అందుకనే all that energy, all that friendship, all that love is Darling.
Yeah, Nabha Natesh గారు, మీ గురించి చెప్పాలి. అసలు ఏంటండి బాబు యాక్టింగ్ ఏంటి? మీరు గ్లామరస్గా కనిపించి చాలా బాగున్నారు అని అనుకుంటే, హాట్ బ్యూటీ అని అనుకుంటూ ఉంటాం. మీ యాక్టింగ్ అయితే చంపేశారు, అపరిచితురాలే అండి అచ్చంగా. మీకు చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది ఈ రోల్ అనుకున్నప్పుడు? అసలు మీ ఎగ్జాక్ట్ ఫీలింగ్ ఏంటి?
చేసినప్పుడు చాలా ఒక ఇక్కడి నుంచి ఇక్కడి వరకు నర్వస్ ఉండే అంట అన్నమాట. Because
అంటే ప్రతి సెకండ్ అట్లా స్విచ్ అయిపోతూ ఉన్నారు కదా, అసలు అది ఎలా చేశారు ఏంటి? ఈజీ అనిపించిందా?
కష్టపడి చేశాను,
అంటే
అంటే ఇష్టపడి చేశాను అన్నమాట. Because
అబ్బా, కొట్టేసిన అక్కడ మార్క్స్ అన్ని.
లైక్ కాదండి, అంటే నాకు ఇది this character has brought ఒక కొత్త రకాల ఎనర్జీ నాకు యాజ్ అన్ యాక్టర్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 1.5 ఇయర్స్ నుంచి మీరు నన్ను చూడట్లేదు.
యా,
ఇలా చూసేసరికి మీకు ఓ my God అట్లా అనిపిస్తుంది కదా. అది వస్తుందా అని ఎక్స్పెక్ట్ చేసి, అంటే రావాలని ఇట్లా ఒక
ఆ రీఫ్రెషింగ్ ఫీలింగ్ అయితే ఉంది మాకు డార్లింగ్ trailer చూసిన తర్వాత అయితే.
yeah
సో మీకు ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఇంకా ఆ నెక్స్ట్ లెవెల్ మూవీ అని చెప్పుకోవచ్చా డార్లింగ్ మూవీ?
100%, 200% అండి.
ఓకే, సో ఇప్పుడు దాకా nabha natesha అంటే ఇస్మార్ట్ శంకర్ గుర్తొస్తుంది.
ఎస్,
సో ఈ మూవీ రిలీజ్ తర్వాత ఆల్రెడీ ట్రైలర్ తర్వాతనే అనేస్తున్నారు వావ్ అని చెప్పి,
డార్లింగ్ అనే వస్తుంది ఇంకా గుర్తు మీకు, అంతే.
డార్లింగ్ అనే వస్తుంది.
100%, 200%, I can guarantee you that.
Okay, yeah yeah producer గారు, మీ గురించి మాట్లాడాలి. So first of all congratulations, Hanuman movie అంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
Thank you.
So అసలు ఈ మూవీకి వీళ్ళనే ఎందుకు చూస్ చేసుకున్నారు? అసలు మీకు ఈ మూవీలో?
మేము చూస్ చేసుకోలేదు, కథ చూస్ చేసుకుంది. అదే కథకి అందులో ఎవరు జస్టిస్ చేస్తారన్నది కథ డిరైవ్ చేస్తుంది.
ఓకే
ఆ పాత్రలకి వీళ్ళు 1000% న్యాయం చేశారు. కథని మాతో పాటు, డైరెక్టర్తో పాటు, ప్రొడక్షన్ హౌస్తో పాటు అంతే ఇష్టంగా నమ్మి ఆ కథకి సోల్ ఈ స్క్రీన్ మీద మీ అందరికీ కనిపిస్తున్నారు. సో it's like టీమ్.
సో బేసిక్గా డార్లింగ్ why this Kolaveri అని చెప్పి ట్యాగ్ లైన్ ఉంది కదా, సో ఈ టైటిల్ గురించి మాకు కొంచెం చెప్తారా? యాప్ట్ అవుతుందా స్టోరీకి?
తప్పకుండా. అది చూసి మీరు ఇంకా
అంటే why this కొలవరి అనేది అయితే ఓకే, డార్లింగ్ అని చెప్పి దాని కింద why this Kolaveri అనే ట్యాగ్ లైన్ ఇచ్చారు కదా, సో దాని గురించి అంటే డార్లింగ్ అంటే ఇప్పటిదాకా ప్రభాస్ గారి మూవీనే గుర్తొచ్చింది మా అందరికీ కూడా.
cinema చూసి
సో ఇప్పుడు ఈ మూవీతో అంటే ఇంకా మేము Priyadarshi నే గుర్తుపెట్టుకోవచ్చా? Priyadarshi నభా నటేష్ని గుర్తుపెట్టుకోవచ్చు అంటారా?
ఆ ప్రభాస్ అన్న గుర్తు చేసుకున్న తర్వాత వీళ్ళు కూడా ఉన్నారు కదా అని మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటారు బేసికల్లీ.
సో అది కంప్లీట్లీ లవ్ యాంగిల్ ఉంటుంది, ఇక్కడేమో మొత్తం ఫన్ యాంగిల్ ఉంటుంది. సో మేము ఫన్ చూసాం, ఇంకా దీంట్లో ఎలాంటి యాంగిల్స్ ఉండబోతున్నాయి?
ఆ ఫస్ట్ డార్లింగ్ కూడా చాలా ఫన్ ఉంటుంది దాంట్లో. అంటే especially it is mad fun.
Yeah, fun.
దాంట్లో ప్రభాస్ అన్న, కాజల్ వాళ్ళు చేసే కామెడీ it is hilarious. అంటే చాలా హిలేరియస్ ఎలిమెంట్స్ ఉన్నాయి దాంట్లో కూడా. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళందరూ ఊరు వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ అది అంతా చేసేది.
యా, అవును, ఫన్ యాంగిల్ కూడా బాగుంటుంది అందులో
Yeah, terrific. And Prabhas అన్న కెరియర్లో I think Darling also still stands out for amazing comedy, amazing humour, great music. దాంట్లో చాలా మంచి మ్యూజిక్ ఉంటుంది.
చాలా. ఇక్కడ మ్యూజిక్ గురించి కూడా మాట్లాడాలి డార్లింగ్లో. అసలు మీకు బాగా అసలు మేము కూడా అసలు క్యాచీగా ఉండే బీజిఎమ్స్ ఉంటాయా అంటే బేసిక్గా మీ మూవీస్ ఏమైనా కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
Yes.
మీరు చూస్ చేసుకునే కథ కానివ్వండి, మూవీ కానివ్వండి, అసలు మీరు మార్క్ సెట్ చేసేస్తారు. మీ మూవీస్ ఏది తీసినా కూడా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చెప్పి చూసుకునేలా వెయిట్ చేసేలా ఉంటుంది. యాక్చువల్లీ డార్లింగ్ మూవీ కూడా అలానే ఉంది.
Thank you.
ఇప్పటిదాకా మీరు చేసిన ప్రతి మూవీ కూడా మీకు చాలా చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది.
ఇక్కడ క్లోజ్ అప్ వేసినావా?
<laughs>
Thanks. Okay,
so darling movie గురించి చెప్పండి, అసలు ఇది మిమ్మల్ని ఇంకో లెవెల్లో నించోబెడుతుందని చెప్పి అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నా కాబట్టి నెక్స్ట్ మేబీ పెద్ద ఫ్లాట్ తీసుకొని పై ఫ్లోర్లోకి వెళ్తాను అనిపిస్తుంది నాకు కూడా. So I'm very hopeful that.
So ఖచ్చితంగా మీరు ఈ మూవీ తర్వాత ఇంకా రెమ్యునరేషన్ కూడా పెంచేస్తారనమాట.
ఆబ్వియస్లీ ఆల్రెడీ పంపించాను వాళ్ళకి. సో నెక్స్ట్ ఫిలింలో మనము ఆ వాటాలు అడగనులేండి, జస్ట్ కొంచెము అవి మేమే మాట్లాడుకుంటాం.
మూవీలో వాటాలు అడిగేస్తారా ఏంటి? ఓకే, సో
నేను ఇక్కడ లేను.
ఇక్కడ లేరైతే మీరు ఈ డిస్కషన్లో.
So I think for me ఇప్పుడు ఏమవుతుందంటే నాకు కానీ, I think ఇందాక మీరు మ్యూజిక్ అన్నట్టు Vivek Sagar's 25th film, and నాకు కూడా it is one of those prestigious films.
yeah yeah
And Ashwin Ram's first Telugu film, completely straight Telugu film.
yeah, అవును, ఆయన గురించి చెప్పండి. అసలు డైరెక్షన్ ఇంత ఫన్ ఫిల్డ్గా ఉంది.
Yeah, and a lot of interesting people have come on board. చాలామంది వాళ్ళ ఎనర్జీస్ని, వాళ్ళ ఇంట్రెస్ట్ని దీంట్లోకి తీసుకొచ్చారు. అండ్ నా ఫ్రెండ్సే ఉన్నారు చాలామంది దీంట్లో. ఈవెన్ my DOP Ramesh కానీ, సారీ, నరేష్ రామదురై, Ashwin Raam, Vivek Sagar, I know him for the last 12 years.
ఆయన మ్యూజిక్ చాలా బాగుంటుంది.
Yes, he's man with amazing music sense.
యా,
And Kasarla Shamanna దీనికి లిరిక్స్ రాశారు. And great interesting people, somebody like Kannan Ganpat garu is doing amazing films across the country. He's done sound design for our film. Ashwath for this thing. Pradeep was editor. Pradeep 12 blockbusters ఇచ్చారు తమిళ్లో, and he's our editor of the film. So ఈ ఫిలింలో కలెక్టివ్ సినర్జీ చాలా చాలా పాజిటివ్ ఉండింది. సో ఎంత షూటింగ్ ఎంత ఎంజాయ్ చేసామో, we're only darling అంటే నాకు బాగా గుర్తొచ్చేది ఏంటంటే great work and good food అనమాట. సో ఆల్వేస్ యా.
ప్రొడక్షన్ నుంచి మంచి ఫుడ్ అయితే ఉంది.
సో అండ్ ఇప్పుడు కూడా మేమంటే ఎంత సీరియస్ ఉన్నా కూడా సరే, we are doing night shoots చేసినా కూడా, అరే మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా నిలోఫర్లో చాయ్ తాగుదామరా ప్లీజ్ అని. So our targets were as simple and very beautiful and uninterrupted support and complete freedom from the production team. ఇప్పుడు కూడా I think అంటే యాజ్ సింపుల్ యాజ్ లైక్ ఇప్పుడు ఇంటర్వ్యూస్ పెడదామంటే కూడా ఆ మంచి ప్లేస్ ఎత్తుకండి, మనం ఇట్లాంటి సెట్ ఇద్దాము, so that it will go with our colours, it will mood and everything. So ఇట్లాంటి ఏమవుతుందంటే when you get some support like this always, as an actor నన్ను నేను ఇంకెక్కువ పుష్ చేసుకోవడానికి నాకు ఎనర్జీ దొరుకుతుంది. So I'm codependent on each other's energy and I love these people and that's why I'm here.
ప్రతి మూవీ మీలో ఒక కొత్త కోణాన్ని చూపిస్తూ వచ్చింది. డార్లింగ్లో అలా ఒక పాయింట్ అంటే ఏమని చెప్తారు?
నా హెయిర్ స్టైల్ అండి. ఈ సినిమాకి నేను మంచి కొత్త హెయిర్ స్టైల్ చేసిన నన్ను ఫీల్ అవుతున్నా. సో చూద్దాం అది ఎట్లా వర్కౌట్.
మీరు మూవీలో ఏమో మంచి అసలు పెళ్ళంటే ఇలా ఉండాలి, పెళ్ళామంటే ఇలా ఉండాలి అనుకుంటే కలలు కానీ మరి పెళ్లి చేసుకున్నారు. మరి మీ కల లాస్ట్ కైనా నెరవేరిందా లేదా, ఏంటి సంగతి?
అంటే చాలామంది అంటే
అందుకే సినిమా 19th వస్తుంది అన్నమాట.
అంటే అసలు మీరు హింట్ కూడా ఇవ్వట్లేదు అనమాట అసలు.
అది ఎందుకంటే అది ట్రైలర్ మాత్రమే కదా సినిమా రా.
మెయిన్ అదే.
ఇప్పుడు దాకా నేను అన్ని మేడ్ ఫర్ ఈచ్ అదర్ కథలు చేసిన అండి. ఇందులో మేము మేకింగ్ ఫర్ ఈచ్ అదర్ అంటే కథ అనమాట.
సో మొత్తానికి చేశారా లేదా అనేది మా అందరికి కూడా ఆ సందేహం ఉంది ఇంకా.
బేసిక్ అవుతుందండి తొందర, ఎంత టక్ ఇట్లా తుమ్మితే వస్తుంది 19th, మీరు చూడండి బేసికలీ.
క్లియర్ అయిపోద్ది, ఇంకా 10 days ఉంది కదా.
అంతే అంటారా?
ఎస్,
సో nabha natesha గారు, ఇంకా ఇప్పుడు ఈ డార్లింగ్ మూవీ తోటి ఇప్పుడైతే మీరు ఫన్ ఫ్యాక్ట్ చేశారనమాట, అంటే ఫన్ రిలేటెడ్ మూవీ చేశారని చెప్పుకోవచ్చు ఇప్పుడు డార్లింగ్ మూవీతో. ఇంకా ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నారు మీరు?
వండర్ఫుల్.
నేను ఇంకా ఆలోచించట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ డార్లింగ్లో నా కంప్లీట్ ఇన్వాల్వ్ అయ్యి ఆ క్రియేటివ్ ఎనర్జీ మొత్తం తీసుకునింది ఈ సినిమా.
కంప్లీట్ ఇన్వాల్వ్ అయిపోయారా?
డార్లింగ్ వస్తే ఎలా రియాక్షన్ వస్తే, because జనాలు నన్ను ఆల్మోస్ట్ 2 years నుంచి చూడట్లేదండి.
మీకు కూడా ఇస్మార్ట్ శంకరే మాత్రమే గుర్తుంది, ఎందుకంటే ఆబ్వియస్లీ కరోనా వచ్చింది, తర్వాత I had an injury, lot of movies didn't come.
అదే గుర్తుంది. Yeah, true.
So ఈ డార్లింగ్ వచ్చేసరికి జనాలు చూడని నేను ఇప్పుడు ఏం చేయగలుగుతాననేది ఒకసారి జనాలు చూస్తే, because that time I was a different person, now I'm a different person. So like ఇది చూసి మీరు చెప్తారు, అప్పుడు అర్థమవుతుంది మీకు.
Yeah, how you <laughs> అయితే Priyadarshi గారితో మీ ఫస్ట్ మూవీనే ఇది. సో ఎలా అనిపించింది ఆయనతో వర్కింగ్? కెమిస్ట్రీ ఎలా ఉన్నింది మీ ఇద్దరి మధ్య?
చాలా చాలా అంటే చాలా బాగుండింది. Like we had like a great working chemistry because మీరు చూసినట్టు ట్రైలర్లో మనం ఇద్దరిది మధ్యన ఎట్లా జరుగుతుంది, ఎలా ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీ అవుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ ఉండింది అన్నమాట. So we had like a really good, we had a lot of fun making this film, creating this characters together.
Okay,
So for me it was a great pleasure working with him because నాకు సెట్లో నేను మొహం మీద చూపించుకోలేదు, కానీ I used to have a enormous amount of stress and pressure and anxiety because I had to deliver.
lot of pressure and
ఇది ఆల్మోస్ట్ నాకు వచ్చేసింది ఇంకా ఇలాంటి క్యారెక్టర్, కానీ ఇది వచ్చి చెయ్యాలి చెయ్యాలి అన్నమాట. లేదంటే obviously all the efforts, everybody, not kind of challenging, it is very challenging.
it's a kind of challenging for you.
<laughs> Not kind of, it was hugely challenging.
<laughs> It's a challenge.
Hugely అంటే చాలా చాలా hugely, because you'll see once the movies come out. But the way he supported me, almost అన్ని ఫ్రేమ్స్లో మనం ఇద్దరు ఉంటామన్నమాట.
Okay,
How he is, how I could act అన్నమాట.
మీకు ఎలా సపోర్ట్ చేశారు Priyadarshi గారు? అంటే సపోర్టివ్గానే ఉన్నారా త్రూ అవుట్ the journey?
అదే చెప్తున్నా,
అంటే మీ సీన్స్ అంత బాగా రావడానికి ఆయనే ముఖ్య కారణం అని చెప్పచ్చా?
చాలా ముఖ్య కారణం అంటే నేను యాక్టింగ్ చేస్తున్నాను కదా అండి, ముఖ్య కారణం ఎలా అనాలి?
<laughs> అంటే అంత support ఇచ్చారని చెప్తున్నారు కదా, అంటే అలా చెప్పచ్చు.
But see, like, see, when two people are acting in front of the camera, it is called as exchange of energy అంటారు.
yeah
అది వాళ్ళ ఎనర్జీస్ ఎలా వస్తుంది అలా మనం ఇవ్వగలుగుతాము. నేను ఎలా ఇస్తాను, వాళ్ళు ఎలా తీసుకోగలుగుతారు. ఈ క్యారెక్టర్సే అలా ఉంది.
Yeah,
The scenes what Ashwin is written అలా ఉంది అన్నమాట. So he did his part so well that I could do my job really well.
Okay, మీకు డార్లింగ్ మూవీలో బాగా గుర్తుండిపోయే సీన్ అంటే ఏం చెప్తారు? మీ బాగా ఎంజాయ్ చేసి చేసిన సీన్?
ఒక సీన్ ఉందండి, అది అంటే ఆ scene is like scene of my life అన్నమాట.
ఓకే,
అది చాలా నేను మన డైరెక్టర్కి చాలా భయపడే సీన్ అది. సినిమా నరేషన్ ఇచ్చినప్పుడు కూడా నేను ఆ scene, oh my God this scene అని నేను అనుకున్నా. అండ్ మన and no, I'm very ND, I will not
ఏంటా సీన్? ఏంటా సీన్ గురించి explanation?
నన్ను కొట్టేసినండి అదే.
say. And no, and during workshop also we did that scene.
enjoy చేస్తారేమో అనుకున్నానే.
Ashwin was very careful. He put it in the second schedule.
Okay.
Second షెడ్యూల్లో 4 days ఒక సెట్ ఉండింది. అక్కడ 4 డేస్లో ఫస్ట్ సెకండ్ డేస్ పెట్టారు, సెకండ్ డే పెట్టారు. And then I was not well when that was happening. I'm like, "Ashwin, can we push to the third day?" I told, because కొంచెం భయం ఉండేది, ఫేస్ చేయడానికి మనకి కష్టం ఉంటుంది కదా.
okay. అవునవును.
తర్వాత థర్డ్ డే పుష్ అయింది ఆ scene. Then Ashwin only called, "Nabha, I push to fourth day." <laughs> Then he told me. I was also little hesitant, but fourth day that scene happened, and that scene is like scene of my life for sure.
okay.
Cinema చూస్తే మీరు నెక్స్ట్ టైం ఇంటర్వ్యూ వచ్చినప్పుడు మీరు చెప్తారు ఏ సీన్ అనేది. You will know it.
okay. <laughs> Yeah. So జనరల్గా మాట్లాడాలనుకుంటే, సో ప్రతి డే మిమ్మల్ని మోటివేట్ చేసే అంశం ఏదై ఉంటుంది మీ లైఫ్లో?
Yeah.
What motivates you more?
The universe.
ఇంకా కాఫీ అంటావని అనుకున్నా.
No.
<laughs> ఎందుకు అంత ఇష్టమా మీకు కాఫీ అంటే?
Coffee is like, ఏమంటారు, it's just a fuel.
Fuel.
It's just a fuel for me, but I think motivation is
yeah. ఎందుకు మీరు motivate అన్నట్టు చెప్పేశారు కాఫీకి? ఫ్యూల్, it's a fuel అన్నారు.
అంటే generally
because I drink a lot of coffee.
<laughs> నిద్ర పడుతుందా మీకు?
<laughs> People think I నిద్ర అదే 6 o'clock, అందుకే టైం అడిగా. ఇప్పుడు 6 అయిందా అయితే కాఫీ తీసే అని నిద్ర రాదని.
ఓకే.
యా,
సో యూనివర్సే మీ మోటివేషన్ అంటారు.
100% అండి. అంటే like it is like nobody knows how this is happening, how we're sitting and talking over here, how this earth is rotating in round the sun.
Yeah yeah
It's like amazing.
yeah
We're just like doing all of this, but really there is something else is happening. That is like a huge motivation. Yeah.
yeah.
అంటే శ్రీశ్రీ క్యారెక్టర్ ఇంకా ఉంది నీలో.
Yeah.
<laughs> మీరు చెప్పండి,
No, I have all of, like, you know how I pulled this off? I have everything, all of that, whatever is there.
Everyone will have it, no? We have to experience one way or the other way.
Yeah. Yeah.
Yeah.
మీరు చెప్పండి Priyadarshi గారు, అసలు మిమ్మల్ని ఏం మోటివేట్ చేస్తూ ఉంటుంది ఎవ్రీడే ఎనర్జెటిక్గా ఉండడానికి? డబ్బు, పైసా, పైసామే పరమాత్మ అంటారా?
పేచెక్ అండి. అమ్మో, ఇప్పుడు పడతాయి డబ్బులు, మనం బాగా చేయాలి. సో it's like basically అంతే అండి, అంతే. బేసిక్లీ మోటివేషన్ ఏముంటుంది? రోజు కూలీ వస్తుంది చాలు, ఇంకేం కావాలి? So end of the day, so that is motivation is always the story basically. My story and my director, they are the guiding force.
Okay.
So
She's asking every day to
Come on.
Everyday motivation
live.
every day is that's the thing.
అండి.
అంటే
డబ్బులు సంపాదించాలి, డబ్బులు వస్తున్నాయి అన్నట్టు ఉంటుందా?
చాలు, ఇంకేంది, కూర్చొని ఇంటర్వ్యూలు ఇవ్వాలి, అయిపోతాయి కథం. సో
ఇంటర్వ్యూలు ఇవ్వాలా చేయాలా?
ఏదే తెలుగులో ఏ పదం కరెక్ట్గా అక్కడ సూట్ అవుతుంది అది వాడేద్దాం మనం బేసికలీ. బట్
అలాగే రియల్ లైఫ్లో మ్యారేజ్ చేసుకున్న తర్వాత లైఫ్ అలా ఉంది. సో రియల్ లైఫ్లో ఎలా ఉంది ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్?
అద్భుతంగా ఉందండి, అత్యద్భుతంగా ఉంది అసలు. అంటే వర్ణనాతీతంగా ఉంది అది.
<laughs> వర్ణనాతీతం అంటారు.
Varnanatita.
హీరోయిన్స్తో క్లోజ్గా ఉన్నప్పుడు అసలు రియాక్షన్స్ అయినా మారుతాయా? అంటే పొసెసివ్నెస్ కానీ అలాగా?
అస్సలు అట్లాంటివి ఏముండవు మాకు అసలు.
Reactions
Reactions matlab see possessiveness, like if she has any
Oh, his wife. Oh,
Yeah, Yeah, extremely, extremely nice person.
ఏదైనా పొసెసివ్నెస్ కానీ అలాంటిది ఏదైనా.
So I have no problems around that.
Me combination, Rahul గారి కాంబినేషన్ అంటే ఇంకా డెడ్లీ కాంబో అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఆ కాంబో గురించి మాకు చెప్తారా కొంచెం?
వాడు నా స్క్రీన్ హస్బెండ్ వాడు బేసికలీ.
Okay,
so వాడు, yeah, we're made for each other.
made for each other.
Yeah, is that we can't marry కానీ బట్ బేసికలీ.
మీరు ఇంకా నటుడిగానే ఉండిపోతారా, లేదంటే మీకు డైరెక్షన్లో ఇంకేదైనా డైరెక్ట్ చేద్దాం అనుకుంటున్నారా?
ఉండిపోతారా అంటే అదేదో పెద్ద bad thing.
No, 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 I'm not asking that. అంటే ఇట్లా కంప్లీట్గా అంటే రెగ్యులర్గా ఇంక ఇప్పుడు చూస్తున్నాం కదా, ఒక మూవీ తర్వాత ఒక మూవీ, ఒక మూవీ తర్వాత ఒక మూవీ, ఇంకా యాక్ట్ చేసుకుంటూ పోతున్నారు కదా.
ఎక్స్ప్లోర్ చేస్తారా డిఫరెంట్?
సో డైరెక్షన్లో ఏమన్నా నెక్స్ట్ మూవీ ఏమైనా చూడబోతున్నామా అన్నట్టు అడిగా.
లేదండి, ఇంకా బాగా డబ్బులు సంపాదించి మెల్లగా.
Directors Darshi produce చేసి ఒక డైరెక్షన్ చేస్తే నేను వచ్చి యాక్ట్
అంటే డైరెక్షన్లో డబ్బులు సంపాదించలేదు.
నేను అట్లాంటి పనులు చేయను, నాకు చేత కాదు.
చేస్తాను. I will come and act.
మంచిగా డబ్బులు వస్తే వికారాబాద్లో ఒక ఫామ్ హౌస్ పెట్టేసుకొని ఆడనే ఉండి అక్కడే దగ్గరలో ఒక థియేటర్ ఎవరన్నా ఉంటే వాళ్ళతో కూర్చొని థియేటర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను, అంతే, అంతకు మించి ఏం లేదు. నాలుగు కరివేపాకులు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఆలుగడ్డలు ఇవన్నీ వేసుకొని చల్లగా హ్యాపీగా.
ఆలుగడ్డలా?
యా, ఒక చిన్న ఫన్నీ రౌండ్ అనమాట
I like ఆలుగడ్డలు.
ప్లీజ్. యా యా
జస్ట్ మీ ఇద్దరికి. సో మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తారు?
గోళీలా
nabha natesha గారు మీరు?
నేను జనరల్లీ ఒంటరిగానే ఉంటానండి. నేను చాలా చేస్తాను అన్నమాట. I don't think you'll have appetite. You have an appetite to listen to all of my list. I do a lot of things.
Okay, what is the one thing that you like to do?
I like too much.
Drinking coffee.
I drink coffee, I read a lot of books, I do a lot of painting, I watch a lot of movies. Movies అయితే నేను కంపల్సరీగా ఒక్క డేకి at least I have to spend 2 hours in front of the TV watching content.
Okay, Priyadarshi గారు మీరు?
గోలీ.
గోళీలు ఆడతారా మీరు ఇందాక అన్నట్టు?
చాలా రోజులైంది యాక్చువల్లీ ఆడి మళ్ళీ.
We should play.
oh Yeah, నేను మస్తు
అయ్యో, నేను
Let's play, no?
ఆడతా.
We should
తీసుకురావాల్సిందేమో
Yeah yeah yeah
play. Let's remake such videos.
గోళీలు అయితే.
yeah yeah గోళీలు ఆడదాం నెక్స్ట్.
గోళీలు ఆడదామా?
యా యా డెఫినెట్లీ దొరుకుతాయి ఎక్కడైనా, ఇది ఇక్కడ కృష్ణనగర్లో దొరుకుతాయి.
ఎవరు తెస్తారు ఇక్కడ? ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పాలి ఇదే?
వీడు తెస్తాడు. అరే శ్రవణ్, అక్కడ కృష్ణనగర్లో దొరుకుతాయి కదరా.
అరే భరత్ రేపు తీసుకురావా? మనోడు తీసుకొస్తాడు రేపు. తీసుకొచ్చాయి. ఓకే,
ఓకే, నెక్స్ట్
డబ్బా వేసి గోళీ వేసి
గోళీలు ఆడదాం, గోళీలు ఆడదాం.
వన్.
నాకు వస్తుంది అన్నమాట.
యా యా అది డెఫినెట్లీ.
సో అయితే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ పెడదామా అయితే తెప్పించి?
ఉందా మీ దగ్గర గోళీలు?
సినిమా చూసి వచ్చి పెడదాం అప్పుడు బాగుంటుంది.
యా, సెకండ్ వన్, మీ ప్రెసెంట్ క్రష్ ఎవరు?
క్రష్?
యా, లేరా?
నా పేరు చెప్పకు please.
A, who's my crush?
Crush అంటే అట్లా టక్కున గుర్తొచ్చి.
Yeah, crushing on Vicky Kaushal because of Tauba Tauba.
Okay, First crush ఎవరు ఉండేది అసలు యాక్టర్స్లో కానీ అలా?
Yeah. Shah Rukh Khan.
Shahrukh Khan. మీకు present crush?
Present crush అవ్వకుండా ఉండాలంటే చాలా సేఫ్ ఆన్సర్ ఇవ్వాలి నేను ఇప్పుడు బేసికలీ.
అబ్బా, చాలా టఫ్ క్వశ్చన్ అండి. ఎట్లా అంటే
I don't think it's a difficult question, Harshi, you can see.
Yeah, చెప్పండి, చెప్పలేదు ఇంకా, త్వరగా.
నేను మొన్న ఒక ప్లే చూసిన, ఆ ప్లేలో అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది. ఒక థియేటర్ ప్లే చూసిన, అమ్మాయి పేరు తెలియదు కానీ she was like she stayed on my mind for a little longer time.
Okay, so best proposal.
Nobody is proposed to me till now on my face.
అవునా?
Oh my God,
ఇది రీల్ కట్ చేయి ఇంకోసారి చెప్పావా ప్లీజ్?
I think I have some repulsive personality or something.
please.
ఈ తెలుగులో చెప్పావు ఒకసారి.
ఎవరు నా మొహం మీద ఇంకా ప్రపోజల్ చేయట్లేదు.
అట్లా చెప్పొద్దు
కాదు, నాకు ఒక డౌట్ వచ్చింది.
మరి
మీకు స్ప్లిట్ పర్సనాలిటీ ఉంది కదా మూవీలో, అలా రియల్గా కూడా ఏమన్నా ఉందా?
నాకు నన్ను ఏ లేదు లేదు అట్లేం లేదు.
అట్లేం లేదా? అంటే సెట్స్లో మీ ఇద్దరిలో ఎవరికి ఉందని చెప్పుకోవచ్చు అలాగా? ఇద్దరికి లేదా? అంటే సడన్గా మూడ్ చేంజ్,
సీతారాం అని ఉంది ఆయన, సీతారాం అని ఒక ఆయన ఉంటాడు. వచ్చాడా సీతారాం?
సడన్గా అట్లా మూడ్ మారిపోద్ది కదా, అసలు అప్పుడే బాగుంటారు, అప్పుడే మూడ్ చేంజ్ అయిపోతుంది
వెళ్ళిపోయాడా?
అట్లా నాకేం
అలా.
సీతారాం అని ఒక ఆయన ఉంటాడు, తీసుకొస్తా నెక్స్ట్ టైం.
లేదండి, నేను బాగానే ఉంటా రోజు.
ఇప్పుడు మీరు కొంచెం ముందు వచ్చి ఉంటే అన్న అనగానే ఇట్లా వచ్చేటోడు బేసిక్లీ. ఆయనకండి బెస్ట్ అంటే. యా,
సో తను చెప్పారు ఎవరు చేయలేదు ప్రపోజ్ అని, మరి మీకు ఎవరైనా బెస్ట్ ప్రపోజల్ చేశారా?
నా ముఖం చూస్తే అట్లా కనిపిస్తుందా మీకు? ఏ ఊరుకోండి, ఇవన్నీ ఉత్తి ముచ్చట్లు ఇవన్నీ.
అంతే అంటారా?
యా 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 నాకు
ఏ లైక్
అసలు మీకు ఎంత ఫ్యాన్ బేస్ ఉంది?
చూడు ఇన్స్టాలో కూడా నాకు అబ్బాయిలు ఎక్కువ మంది ఫాలో చేస్తారు, అమ్మాయిలు పెద్దగా చేయరు.
ప్లీజ్ కొంచెం అబ్బాయిలు అయితే నభా నటేష్ గారికి కొంచెం ధైర్యంగా వచ్చి చెప్పండి, మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నా కొంచెం.
అమ్మాయిలు ఇంత అరే she is single, available and
Yeah,
no, I'm single but not available.
such a very good woman.
available.
Sorry sorry, cut, cancel. అరే
I'm single but not unavailable.
How it would be possible? ఇంకా ఎట్లా వస్తారు మీ దగ్గరికి?
వద్దు అంటున్నా, అందుకే చెయ్యట్లేదు, నాకు వద్దు.
మీకు వద్దు అసలు ప్రేమ దోమ.
నేను I'm happy, solo బ్రతికే సో బెటర్.
సో అబ్బా, what a tag line.
అబ్బా, Sai Dharam Tej గారి ఫ్యాన్స్ మీరు గమనిస్తున్నారంటే ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం.
ఏ నా సినిమా కూడా అది,
అంటే సోలో బతుకు సోలో అక్కడ కూడా సోలో.
అండ్ నా సినిమా, అందుకే నేను చెప్పుకున్నా అది.
Okay, thank you so much. So me darling గురించి మా డార్లింగ్స్కి ఏం చెప్తారు?
Darlings, I love you so much and నేను ఇంకా ఆ ప్రేమను మీకు పంచుతా. దయచేసి థియేటర్కి రండి జూన్ 19న. There is only love from me, from Nabha, from Chaitanya garu and many other people. ఇప్పుడు ప్రస్తుతానికి లేని వాళ్ళ దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి, నిరంజన్ గారు అమెరికా నుంచి కూడా మీకు ప్రేమను పంపిస్తారు. So please come to theatres on July 19th.
Thank you so much మీ ముగ్గురికి కూడా. అండ్ డార్లింగ్ ట్రైలర్లోనే మాకు చాలా నవ్వు తెప్పించేశారు. మూవీ కోసం మేము ఈగర్గా వెయిట్ చేస్తున్నాం.
థియేటర్కి వస్తే బట్టలు చెప్పు.
19th మేమందరం కూడా ఇంకా అసలు ఇంకా పేపర్స్ వేస్తూ ఉంటాం అనమాట, అట్లా చాలా Enjoy చేస్తామని అనుకుంటున్నాం తప్పకుండా.
Thank you.
So congratulations and all the very best for the release.
Kausalya Supraja Rama please థియేటర్కి.
Yeah, thank you so much. Yeah, చూసారు కదా ఇవాళ ఇంటర్వ్యూ. సో మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ ముందుతాను. Thank you so much.
Please like, share, subscribe and press the bell icon on RTV YouTube channel for more updates, interesting content and Kausalya's cute pics. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.